నమస్తే అండి. పులివెందులకు సంబంధించి ఎన్నికలు జరగబోతున్నాయి. ప్రత్యక్ష ఎన్నికలు జరగబోతున్నాయి. స్వయంగా ప్రజలు ఎన్నికల్లో ఓటు వేయనున్నారు. అది ఎలా అనంటే ఎవరన్నా ఆ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోయినప్పుడు లేదంటే ఏవైనా ఇబ్బందులు కలిగినప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఏర్పడేటటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా పులివెందుల నియోజకవర్గానికి ఎన్నికలు జరగబోతున్నాయి. పులివెందుల నియోజకవర్గం అంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి కంచుకోట. గతంలో ఓ మారు మాత్రం జగన్ గారిని దెబ్బతీశారు. అది ఎలా అంటే వివేకానంద రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ సీటు ఇస్తే అతన్ని దెబ్బ కొట్టేందుకు బీటెక్ రవి గారిని రంగంలోనికి దించి సీఎం రమేష్ గారు దగ్గరుండి గెలిపించినటువంటి సందర్భం. అప్పట్లో ఇది పెద్ద ఎదురు దెబ్బే అని చెప్పుకోవాలి. ఆ విషయంలో తప్ప, ఆ సందర్భంలో తప్ప మిగతా అన్ని సందర్భాల్లోనూ కూడా వీళ్ళ హవానే కొనసాగుతూ వస్తుంది. మొదట కాంగ్రెసు, తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హవానే కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు ఎన్నికలకు సంబంధించి గట్టి పరీక్ష జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకోవచ్చు. స్థానిక ఎన్నికలు జరిగేవి కొన్ని స్థానాలే అయినా ఆ రిజల్ట్స్ మురేల్కి సంబంధించినటువంటి అంశం. అంటే ఎన్నికలు జరిగే స్థానాలన్నింటిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిందంటే మురేల్ సాధించడం కష్టం. కొన్ని చోట్ల గెలిస్తే తెలుగుదేశం బలహీనపడటం మొదలైంది అని చెప్పుకోవచ్చు. తద్వారా కూటమికి మైనస్ అవుతుంది. అది ఎందుకు ఏడాది కాలం పూర్తయింది కూటమి సర్కారు ఏర్పడి, అప్పుడే ఓటమేంటి అనేటటువంటి విధంగా ప్రజలు భావిస్తారు. జగన్ టైంలో, జగన్ హయాంలో అన్ని స్థానాలు గెలుచుకున్నటువంటి పరిస్థితి. దీన్ని బేరీజ్ వేసుకుంటారు. ఇప్పుడు చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబంలో సీటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకటిస్తే లేదంటూ ఇటు బీటెక్ రవి కుటుంబాన్ని రంగంలోనికి దించేందుకు వీళ్ళు రంగం సిద్ధం చేసుకోవడం ఒక కీలకమైనటువంటి అంశం. బీటెక్ రవి గారికి సంబంధించి వారి సతీమణి గారి కానీ, లేదంటే వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా, లేదంటే బీటెక్ రవినే పోటీ చేసే చేస్తారు అనేటటువంటిది ప్రధాన అంశం. ఇది ఇప్పుడు సంచలనంగా మారబోతుంది. నమస్తే.